హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఆలుగడ్డ ఉలవ మొలకల కూరను సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎవరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉలవ మొలకలు తీసుకున్నాను. మొలకలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. వీటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ పొటాటోస్ తీసుకొని వాటిపైన తొక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొబ్బరి, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే కట్ చేసుకున్న ఒక టమాటో, ఒక ఆనియన్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి.
ఇలా మూత పెట్టుకోవడం వల్ల మసాలా పేస్ట్లో ఉన్న మంచి స్మెల్ బయటకు వెళ్ళకుండా కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మూత తీసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కారానికి తగ్గట్టు ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఉలవ మొలకల్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, ఆలుగడ్డ ఉలవ మొలకల కూర రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.